గత వారం 10 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా అటు కర్ణాటక ప్రాంతంలో ఉన్న జలాశయాలన్నీ పూర్తి స్థాయిలో నీటి మట్టం అందుబాటులోకి వచ్చింది. దీంతో కర్ణాటక రాష్ట్రంలో ఉన్న తుంగభద్ర డ్యాంలో పూర్తి స్థాయి నీటి మట్టం 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 96 టీఎంసీలకు చేరుకుంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర డ్యాంకు 1,00,000 క్యూసెక్ల నీరు వరద వచ్చి చేరుతుండడంతో అధికారులు 50,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో తుంగభద్ర డ్యాం నుంచి నీళ్లు ఇవాళ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సుంకేసుల జలాశయానికి వచ్చి చేరే అవకాశం ఉన్నట్లు అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. దీంతో ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు పూర్తి స్థాయిలో అడుగంటిన జలాశయాలు కూడా కాస్త జలకలను సంతరించుకున్నాయి. దీంతో ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏదైతే తుంగభద్ర డ్యాంకి 1,00,000 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుందో 1,00,000 ఆ వరద నీటిని కాస్త ఇవాళ 50,000 క్యూసెక్ల మేర దిగువకు విడుదల చేశారు. దీంతో తాగు సాగునీటికి కూడా కాస్త కష్టాలు తీరినట్లే అని చెప్పుకోవచ్చు. అయితే వర్షాలు ఇదే విధంగా కొనసాగితే వరద నీళ్లు కూడా భారీగా జలాశయాలకు వచ్చి చేరే అవకాశం ఉంది. దీంతో ఇప్పటి వరకు ఏదైతే అడుగంటిన జలాశయాలు, నదులు కూడా ఆ జలకలను సంతరించుకున్నాయి. అదేవిధంగా ఇటు కర్నూలు జిల్లాలో చూసుకుంటే సుంకేసుల జలాశయానికి ఇప్పటికే కాస్త వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో అధికారులు ఇంకో 2 రోజులు ఇదే వరద ఫ్లో కొనసాగితే మాత్రం దిగువనున్న శ్రీశైలం జలాశయానికి నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో 880 అడుగుల నీటి సామర్థ్యంగాను 847 అడుగుల మేర నీటి స్థాయి చేరుకుంది. అయితే శ్రీశైలం జలాశయం కూడా కాస్త జలకలను సంతరించుకుంది. ఇదే రకంగా వరద నీరు ఈ బ్యారేజ్లోకి వచ్చి చేరితే మాత్రం ఇక తాగు సాగునీటికి ఎలాంటి డోకా ఉండదని చెప్పేసి అధికారులు కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి.